నమస్కారం మిత్రులారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనటువంటి కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేశ సైనికులకు సంఘీభావంగా ట్యాంక్ బండ్పై తిరంగా జెండా యాత్ర నిర్వహించాలని వారు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమం చేపట్టే ముందర వారు దేశానికి, దేశ ప్రజలకు, ప్రత్యేకంగా దేశ సైనికులకు వారు క్షమాపణ చెప్పాల్సిన అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉందని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గత పది రోజులుగా దేశ రక్షణ కొరకై దేశ ప్రజల దాదాపు నూట నలభై కోట్ల ప్రజల ప్రాణాలు కాపాడినటువంటి సైనికులను, అమరులైనటువంటి సైనికులను అవమానపరిచినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ముందుగా దేశానికి, దేశ సైనికులకు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీనికి ఉదాహరణ ఏమిటంటే, మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జగదీష్ దేవ్డా అయినటువంటి వ్యక్తి దేశం, దేశ ప్రజలు, దేశ సైనికులు నరేంద్ర మోడీ గారి చరణాల కింద సురక్షంగా ఉంది అని దేశాన్ని అవమానపరిచారు, దేశంలో ఉన్నట్టు ప్రజలందరినీ అవమానపరిచారు. అట్లాగే ప్రత్యేకంగా భారతదేశాన్ని, నూట నలభై కోట్ల ప్రజల్ని కను రెప్పల్లాగా కాపాడుకున్నటువంటి సైనికుల్ని అవమానపరుస్తూ మనందరూ ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాజా రాజరికమా నాకు అర్థం కాలేదు. ప్రజాస్వామ్యంలో నాయకులు ఎప్పుడు సేవకులు అవుతారు, కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇది ఒక రాజరికం లాగా, కింగ్డమ్ రూల్ లాగా, ఆయన పాద కాలకడనంటే దేశము, దేశ సైనికులు సురక్షంగా ఉన్నారని దేశాన్ని ప్రత్యేకంగా దేశాన్ని కంటికి కంటి పాపలా కాపాడుతున్నటువంటి సైనికులు అవమానపరిచినటువంటి ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు ఖచ్చితంగా దేశ సైనికులకు ముక్కు నేలకు రాసి క్షమాపణ అడగాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆ యొక్క జగదీష్ దేవ్డా అనేటువంటి ఉప ముఖ్యమంత్రి ఎవరైతే మధ్యప్రదేశ్ ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఉన్నారో వాడిని వానిపై వెంబడే నేరం మామూలు చట్టం కాదు, దేశద్రోహం చట్టం వాడిపై పెట్టి వాడికి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. అది భారతీయ జనతా పార్టీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లేని పరిస్థితిలో దేశ ప్రజలు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఉపేక్షించారని చెప్తూ, అంతేకాకుండా ఇంకొక వ్యక్తి, అదే భారతీయ జనతా పార్టీ నాయకుడు, భారతీయ జనతా పార్టీ మంత్రివర్యులు పేరు విజయ్ షా. తను దేశం గురించి పోరాడినటువంటి ఒక మహిళా నారీమణి. మన భారత మాత జై జై మార భారత మాతాకి జై అంటాము. అలాంటి భారత మాత కాపాడినటువంటి ఒక వీరనారి కర్నల్ సోఫియా ఖురేషి గారిని ఉద్దేశించి తాను ఉగ్రవాదులు ఒక ముస్లిమ్స్ కాబట్టి వారిని చంపడానికి మళ్ళీ మీ సోదరిమని పంపినామని తనను అవమానపరిచి, తనను అవమానపరచడం అంటే దేశాన్ని అవమానపరచడం, దేశాన్ని అవమానపరచడం దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజల్ని మనందరినీ కాపాడుతున్నటువంటి సైనికులను అవమానపరుస్తూ వ్యాఖ్యానించడం జరిగింది. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ ఈ విజయ్ షా మీద ఎలాంటి చర్యలు తీసుకోదు, అట్లాగే జగదీష్ దేవడా మీద ఎలాంటి చర్యలు తీసుకోదు. వీళ్ళకి ఎంత అహంకారం వచ్చిందంటే దేశం వాళ్ళ కాళ్ళకాడ ఉంటుందంట సురక్ష సుభిక్షంగా, సైనికులు సుభిక్షంగా ఉన్నారట. సైనికుల వల్ల దేశం సుభిక్షంగా ఉందా, నాయకుల వల్ల సుభిక్షంగా ఉందా ప్రజలు ఆలోచించుకోండి. అంతేకాదు మిత్రులారా, భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా దేశాన్ని ప్రేమించింది కాదు, తిరంగా జెండాను అంతకంటే ప్రేమించింది కాదు. రెండు వేల రెండు వరకు వాళ్ళ పార్టీ ఆఫీస్లో జెండా పెట్టిన దాఖలాలు లేవు. రెండు వేల రెండు వరకు వార మదర్ బోర్డు ఏదైతే ఉందో ఆర్ఎస్ఎస్ ఆఫీస్ నాగ్పూర్లో కానీ ఏ రోజు కూడా రెండు వేల రెండు వరకు భారతీయ జనతా పార్టీ మన భారతీయ జాతీయ పథకం ఏదైతే ఉందో మన జెండాను పెట్టిన పరిస్థితి దాఖలాలు లేవు. రెండు వేల రెండు తర్వాత వారు ఈ భారతీయ జనతా పార్టీ మన జాతీయ జెండాను పెట్టడం జరిగింది. అప్పటి వరకు వారు జాతీయ జెండాను ఎందుకు పెట్టలేదు వాళ్ళ ప్రజలకు సమాధానం భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రత్యేకంగా కిషన్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండు వేల రెండు వరకు ఎందుకు పార్టీ జెండా పెట్టలేదు? అంతేకాకుండా మిత్రులారా, వీరు వీళ్ళ కార్యకర్తలు ఒకానొక సందర్భంలో ట్రైన్లో వెళ్తూ వీళ్ళ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భారతదేశ జాతీయ జెండాను కింద వేసుకొని దాని మీద పత్తాలు జూదమాడినటువంటి సంఘటన కూడా ఉంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఏ రోజు కూడా వీళ్ళు దేశాన్ని కానీ దేశ జెండాని కానీ సైనికులు కానీ ఏ రోజు కూడా వీళ్ళు ప్రేమించిన దాఖలాలు లేవు, గౌరవించిన దాఖలాలు లేవు. కేవలం ఒకటే దేశభక్తి ముసుగులో దేశాన్ని అమ్మేసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్నో ఉదాంతాలు ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే వీరు ఏ రోజు సైనికులు గౌరవించలేదు, ఏ రోజు సైనికుల విషయం ఇంకో ఉదాంతం చెప్తాను మీకు. నాలుగు సంవత్సరాల వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి అగ్నిపథ్ అనే స్కీమ్ తీసుకొచ్చి వారంటే సైనికులు యువకులు ఇరవై ఒకటి పద్దెనిమిది ఏళ్లలో జాయిన్ అయ్యి ఇరవై ఒకటి ఇరవై ఇరవై రెండు ఏళ్లలో వాళ్ళ ఇంటికాడ వెళ్ళిపోవాలంటే నాలుగు సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇంటికి పోవాలని ఒక కొత్త స్కీమ్ పట్టుకొచ్చినారు. దాని పేరు ఏంటంటే అగ్నిపథ్.
మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఏంటంటే ఏం చేయాలి అని ప్రశ్నించినప్పుడు భారతీయ జనతా పార్టీ ఆఫీసులో కూడా వాచ్మెన్లు చేయండి. ఒక నాయకుడు కిషన్ రెడ్డి గారేమో మా ఆఫీస్ ముంగట వాచ్మెన్ చేయండి అని అన్నారు. అదే మాదిరిగా మీరు చూస్తే ప్రధానమంత్రి లాంటి పెద్ద నాయకులు కూడా పకోడీలు అమ్ముకోండి, డ్రైవర్లు చేసుకోండి, మంగళ షాప్ పెట్టుకోండి, ఈ రకంగా దేశ సైనికుల్ని అగౌరవపరిచిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. వీళ్ళ పిల్లలేమో కేంబ్రిడ్జ్, యూకే, లండన్, యూకే యూనివర్సిటీలో చదువుకుంటారు. మా పిల్లలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద పిల్లలందరం మా పిల్లలేమో కష్టపడి ఆర్మీలో జాయిన్ అయ్యి మళ్ళీ నాలుగు సంవత్సరాల ఇంటికి వచ్చి మేము.